రోజు డాక్టర్ అంబేద్కర్ గారి జన్మదినం పురస్కరించుకొని బెల్లంపల్లి సంబంధించి అనేక వాడల్లో కానీ అదేవిధంగా చౌరస్తలో కానీ ఈరోజు జెండా పండగ చేసుకోవడం అనేది మనం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
రైట్.
మేము ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మన అంబేద్కర్ గారి దుండగులు కొందరు అవమానిస్తున్నారు, కొందరు వేరే వేరే రకంగా ధ్వంసం చేస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం, అంబేద్కర్ స్టాచ్యూ ఎక్కడుందో అక్కడ సీసీ కెమెరాలు పెట్టి ఆ దుండగులను వెంటనే దొరకబట్టి ఖచ్చితంగా శిక్షించాలని మన కుల సంఘాల తరఫున, దళిత సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ గుర్తు చేస్తూ ఉన్నాం.
ఖచ్చితంగా.
అదే కాదు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కానీ అదేవిధంగా దళితుల మీద దాడి జరుగుతూ ఉంది. ఆ దాడి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తూ ఖచ్చితంగా సీసీ కెమెరాలు అమర్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.